అందరికీ నమస్కారం. జూన్ 28, 2025 అంతర్జాతీయ పేదరిక దినోత్సవం. ఇటువంటి రోజు కూడా ఒకటి ఉంటుందని పాపం పేదవారికి తెలియదు. ఈ వీడియో చూసి అయినా వాళ్ళు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. ప్రజలారా, ఒకటి గమనించండి. ప్రభుత్వాలు మారినా, ఎమ్మెల్యేలు మారినా, ఎంపీలు మారినా, సీఎంలు మారినా, పీఎంలు కూడా మారినా పాపం పేదవారి బ్రతుకులో ఎటువంటి మార్పు లేదు. ఇది 100% కరెక్టు. పేదవాడు పేదవాడిగానే ఉండిపోతుండు, ధనవంతుడు ధనవంతుడుగానే ఎదిగిపోతుండు. గల కారణాలు ఏమిటంటే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఇన్ని సంవత్సరాలు అయినా సరే, అది అంతు చిక్కని విషయంగానే తెలిసిపోయింది. మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం, మన దేశంలో ఉన్న ధనవంతులు కట్టే ట్యాక్స్ సరిగా కడితే సగం పేదరికం పోతుందని. అది వింటూనే ఉన్నాం, కానీ చేసేది ఎవరు అనేది మనకి ఇప్పుడు దాకా తెలియదు. కనుక ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా మీరు మన దేశంలో, మన రాష్ట్రంలో ఉండే ధనవంతులు కట్టే ట్యాక్సులు సరిగా కట్టించుకొని, ఆ ట్యాక్సుల ద్వారా వచ్చిన నగదును పేదవారి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. పేదరికాన్ని వాళ్ళ నుండి దూరం చేయాలని, పేదరికం నుండి వాళ్ళను బయటకు తీసుకురావాలని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని నా విన్నపం చేస్తున్నాను. Thank you.